పిత పుత్ర సహోదర నాదని మొదటి పట్నము అపోసుల కార్యములు తొమ్మిదవ ముప్పై ఒకటో వచ్చిన నలభై రెండవ వచనం వరకు నేటి మొదటి పట్నములో పేతురు గారు చేసిన రెండు అద్భుత కార్యాల గురించి ధ్యానం చేసుకుంటున్నాం ఎరుసలేములో వేదహింసలు ప్రారంభమైనప్పుడు ఎరుసలేములో ఉన్న విశ్వాసులందరూ చెల్లాచెదురైపోయారు చల్లా చెదురైపోయారు అనేక ప్రాంతాలకు అనేక గ్రామాలకు వెళ్లి వారు నివసించడం మొదలు పెట్టారు అందుకనే పేతురు గారు విశ్వాసులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారిని సందర్శించడం మొదలు పెట్టారు ప్రియా మిత్రులారా పేతురు అంతటిను పర్యటించుచు ఒకసారి లిద్దాలో ఉన్న పరిశుద్ధులను చూచుటకై వెళ్లెను అక్కడ ఎనిమిది సంవత్సరాల నుండి పక్షపాత రోగముతో బాధపడుచు పడక నుండి లేచుటకైనను శక్తి లేని అననయ అను పేరు గలవానని చూచి అననయ యేసుక్రీస్తు నిన్ను బాగు చేసియున్నాడు నీవు లేచి నీ పడకను ఎత్తుకొనుము అని చెప్పగా అతడు వెంటనే లేచను క్రీస్తు పేరట తాను పలికాడు కాబట్టి క్రీస్తు అననయ శక్తిని పొందుకున్నాడు స్వస్థతను పొందుకున్నాడు ప్రియా మిత్రులారా లిద్దాలో ఉన్నాడని కొంతమంది విశ్వాసులు తెలుసుకుని యొప్పా గ్రామము నుండి పేతుడిగాను కలుసుకున్నారు పేతురు గారిని కలుసుకుని తెలియచేస్తున్నారు ఎప్పాలో ఉన్న గొప్ప విశ్వాసురాలు మరణించినది మీరు రావాలి అన్నప్పుడు పేతురు గారు వారితో యొప్పా గ్రామానికి వెళ్లాడు ఈ తబిత అనే గొప్ప విశ్వాసులు అనేక ఘనకార్యాలు చేసింది అనేక దాన ధర్మాలు చేసింది గొప్ప విశ్వాసులు ఆమె మరణించిందని తెలుసుకుని గారు బాధపడి ఆమె మృతదేహం వద్ద మరించి ప్రార్థన చేసి ఉన్నాడు అనంతరము కవిత లెమ్ము అనగానే ఆమె జీవముతో లేచి కూర్చున్నది ప్రియా సహోదరి సహోదర పేతరి గారు చేసిన కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క అనుగ్రహముతో ఆయన శక్తితో చేసి స్వశక్తితో కాదు తన గొప్పదనం కోసం కాదు ఈ యొక్క కార్యాలు చేసినది క్రీస్తు యొక్క మహిమార్థం చేసియున్నాడు క్రీస్తు యొక్క నామములో స్వస్థత కలదు యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము శక్తి కలది విజయాన్ని దయచేస్తుంది యేసు ప్రభు తన అపోస్తులకు అద్భుత శక్తులు దయచేశాడు అందుకనే పేతురు గారు అపోసులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో అనేక ఘనకార్యాలు చేసి ఉన్నారు ప్రియా మిత్రులారా మనం కూడా మన జీవితంలో విజయాలు సాధించాలంటే క్రీస్తు యొక్క మహిమ కొరకు మనము జీవించాలి మన జీవితంలో అద్భుతాలు చూడాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఘనత కొరకు మహిమార్థము మనం చేసినప్పుడు తప్పకుండా మనం కూడా మన జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు చూడగలము ప్రియా మిత్రులారా అందుచేత ఈ లోకములో మనం జీవించేటప్పుడు మన పేరు కోసం కాకుండా దేవునికి పేరు రావాలి దేవుని యొక్క నామము మహింపరచబడాలి అని జీవించినప్పుడు తప్పకుండా మన జీవితములో ఎన్నెన్నో అద్భుతాలు సాధించగలము నేటి సువిశేషము యోహాన్ సువార్త ఆరు అధ్యాయము అరవై వచ్చిన నుండి అరవై తొమ్మిదో వచ్చిన వరకు నేటి సువార్తలో పీతులు గారి యొక్క విశ్వాస గురించి ధ్యానం చేసుకుంటున్నాం యేసు ప్రభు జీవాహారం గురించి బోధించినప్పుడు తన శిష్యులకు ఈ విధంగా తెలియజేస్తున్నాడు నా శరీరంను భుజించి నా రక్తమును పానం చేస్తేనే తప్ప మీలో జీవమండదు అని ప్రభు తెలియచేసినప్పుడు ప్రభు శిష్యులు అర్థము కాక అనేక మంది వెళ్లిపోయారు ప్రియామిత్రులారా వారందరూ కూడా కొనుక్కుంటూ వెళ్లిపోతున్నారు అటువంటి సమయంలో ప్రభు వారికి ఈ విధంగా తెలియజేస్తున్నాడు అట్లయినా మనిషి కుమారుడు తాను పూర్వం ఉన్న స్థలమునకు ఎక్కిపోవటను మీరు చూచినచో ఇక ఏమందరు జీవమునిచ్చినది ఆత్మయే శరీరము నిష్ప్రయోజనము నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి క్రీస్తునాథునియ సహోదరి సహోదర మనము ప్రభు యొక్క బోధలు అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు కానీ ప్రభు నుండి మనము దూరంగా వెళ్లిపోకూడదు ప్రియా సహోదరి సహోదరా ప్రభు చెంతనే ఉండాలి ప్రభుని అంటిపెట్టుకుని ఉండాలి మనకు అర్థం కాని విషయాలు ప్రభు మనకు వివరిస్తాడు ప్రియా సహోదరి సహోదర ప్రభు తన పన్నెండు మంది శిష్యుల వైపు తిరిగి వారిని ప్రశ్నిస్తున్నాడు మీరు కూడా వెళ్ళిపోతారా అన్నప్పుడు అందులో పేతరి గారు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు మేము ఎవరి యుద్ధకు పోగలము నీవు నిత్య జీవుకు మాటలు కలవాడవు మేము విశ్వసించతిమి నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రడవు అని అని పలికెను ప్రియా సహోదరి సహోదర పేతరి గారు ప్రభుని అర్థం చేసుకున్నాడు ప్రభుని ఉన్నాడు ప్రభు దేవుని కుమారుడు రక్షకుడు మెస్సయ్య అని తెలుసుకున్నాడు అందుకనే తను తెలియజేస్తున్నాడు నీవు నిత్య జీవకు మాటలు కలవాడవు నీ చెంత ఉంటే మాకు నిత్య జీవం అనుగ్రహింపబడుతుంది అనే విషయాన్ని తన యొక్క విశ్వాస ప్రకటన ద్వారా తెలియచేస్తున్నాడు మనము ప్రభు చెంతే ఉండాలి ప్రభునందు ఉండాలి మనం ప్రభు నుండి దూరంగా వెళితే మనకు రక్షణ ఉండదు ప్రభు మనకు అన్ని కూడా తెలియచేస్తాడు ప్రభు చెంత ఉంటే సరిపోతుంది ప్రభుని మరి విశ్వసిస్తే సరిపోతుంది మనకు ప్రభు రక్షణను అనుగ్రహిస్తాడు ప్రియా సహోదరి సహోదర చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు సర్వేశ్వర ప్రభా నేను గనపరుస్తున్నాం దేవుడా నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనా ప్రభా పేతరి గారికి నీవు అద్భుత శక్తిని దయచేసి ఉన్నావు అననేయ అనే పక్షపాత రోగికి పేతరు గారు నీ యొక్క శక్తితో స్వస్థతనిచ్చి ఉన్నాడు తవిత అనే గొప్ప విశ్వాసరాలకి జీవాన్ని ప్రసాదించి ఉన్నాడు ప్రభావారు నీ మహిమార్థము ఉన్నారు నిన్ను కీర్తించడానికి మహింపరచడానికి అద్భుత కార్యాలు చేసి ఉన్నారు మేము కూడా ఈ లోకములో నీ మహిమార్థము జీవించే బాక్యాన్ని దయచేయండి ప్రభా నేటి సువార్తలో పేతరు గారు గొప్ప విశ్వాస ప్రకటన చేసి ఉన్నాడు మేము ఎవరి వద్దకు వెళ్ళేదము నీ వద్ద నిత్యజీవుకు మాటలు కలవు అని పలికి ఉన్నాడు మేము కూడా అదే రీతిలో నిన్ను విశ్వసించి జీవించే బాక్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్